ZB nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ విద్యా సంస్థలైన పాఠశాలలు, కస్తూర్బా గాంధీ విద్యాలయాలు, అంగన్వాడీ కేంద్రాలలో మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లో విద్యా సంస్థల్లో మౌలిక సదుపాయాల కల్పనపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో పంచాయతీరాజ్ శాఖ ఈఈ గిరీష్ బాబు, రోడ్లు భవనాల శాఖ ఈఈ భావసింగ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జూలపల్లి ఎవరు?
సార్.
ఏమైంది జూలపల్లికి? ధర్మారం, జూలపల్లి మీరే అనుకుంటా రెండు.
అవును సార్, రెండు
మీకు మొత్తం ట్వంటీ ఫోర్ అంగన్వాడీ వర్క్స్ ఉన్నాయి కదా.
సార్. అందులో ఒక మూడు ఆల్రెడీ వేరే గ్రాంట్ టేకప్ చేసింది సార్, అయిపోయినాయి సార్.
వెరీ
ఇంకొక రెండు నడుస్తుంది, నాలుగు ఏమో మెటీరియల్ వేసింది సార్, నడుస్తున్నాయి సార్ మేడారం ధర్మారం దగ్గర.
ఓకే.
జూలపల్లి ఇంకా స్టార్ట్ చేయలేదు సార్, అతన్ని కంప్లీట్ చేస్తాను సార్, అయిపోయింది.
ఇది ఎంత చిన్న చిన్న వర్క్స్ గట్టిగా అనుకుంటే పటాపట్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు.
చేపిస్తున్నాను సార్, అదే ఆల్రెడీ చేపిస్తున్నాను సార్, అది కూడా
ఎప్పటి వరకు నాకు క్లోజ్ చేస్తారు?
మీకు వన్ వీక్లో అన్నీ చేస్తాను సార్.
మళ్ళీ మీరు చేశాక ఒక రెండు నెలల్లో మళ్ళీ డ్యామేజ్ అవుతుందో పోడో మళ్ళీ కూడా అట్లా
లేదు సార్, లేదు, అట్లా అట్లాంటిది ఏం లేదు సార్. అది వెంట వెంటనే ఆల్రెడీ అది సైట్లో కూడా చూసి వచ్చాను సార్.
జూలపల్లి, ధర్మారం నాకు వన్ వీక్ కాదు, పదిహేను రోజులు, పది రోజులు తీసుకున్నా, పదిహేను రోజులు తీసుకున్నా పర్లేదు, బట్ పర్ఫెక్ట్గా చేయాలి.
సార్, చేపిస్తాను సార్.
నేను మళ్ళీ అడగనండి, ఓన్లీ మీరు చేశారు చేశారు అని కన్ఫర్మేషన్ చెప్తారు అంతే.
తప్పకుండా సార్.
ఇది నా దగ్గర బిల్ కూడా ఉందండి, డబ్బులు ఉన్నాయి. మీరు ఏ రోజు పంపిస్తే ఆ రోజు చేస్తారు. పిఎఫ్ఎంఎస్ అకౌంట్ ఇది.
తప్పకుండా సార్.
పెద్దపల్లి.